Welcome to Easy Cooking. మీ ఉమాసుందర్ అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగుండాను. ఈరోజు చూడండి, ఇది మామిడికాయ అంటకాయ అండి. ఒక కాయ తీసుకున్నా. ఇది దోసకాయలు 2 కాయలు తీసుకున్నా. పచ్చడి పెట్టనీకండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను చూడండి. మిరప్పొడి, జీలకర్ర, ఇది పసుపు పొడి, మెంతి పొడి, ఇంగువ, ఆవాలు, ఇది వచ్చి సాల్ట్ అండి. ఇది తెల్లగడ్డలు ఒకటి సగంగా దంచి వేసుకోవాలి ఊరగాయలో. ఇది తిరమాతకండి, ఆవాలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు. మనం ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఆవాలు వేయించుకుందామండి. ఆవాలు జీలకర్ర వేయించుకొని పొడి కొట్టుకుందాం. ఏమండి చూడండి, జీలకర్ర వేసుకున్నా కూడా బాగుంటుందండి. వేయించుకొని పొడి కొట్టుకున్నామంటే మంచి కమ్మదనం వస్తుందండి ఊరగాయకి. ఇది 3 నెలల వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే 6 నెలలు కూడా ఉంటుంది. మనం బయట పెట్టుకుంటాం కాబట్టి 3 నెలలు ఉంటుంది. కొద్దిగా చేస్తాం కాబట్టి ఒక నెల అంతా తినేయచ్చు. చాలా బాగుంటుందండి ఇది. దోసకాయ కదా, మంచి సలవ వస్తువు అది దోసకాయ. దాంతోపాటు మనం మామిడికాయ వేసి, మామిడికాయ దోసకాయ పొట్టు తీసేసి పైన జూరుకోవాలండి, తురుముకోవాల. వేసి పొడి చేసుకున్న తర్వాత నేను తురుముతాను. తురిమి తిరుమాతకి వేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కాయలు కాయలుగా పెట్టినాను. అంటే ఒప్పులుగా కూడా చేసుకోవచ్చు అండి. ఎవరికి ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. ఒప్పులుగానా చేసుకోవచ్చు, ఇట్లా తురుముకొని కూడా తురుముకున్నామంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి. కలుపుకొని తినేదానికి చాలా బాగుంటుంది. ఏమండి ఇది చూడండి, జీలకర్ర పొడి ఏంచి పెట్టినాను. దావాలు వేస్తాను. మనకి క్వాలిటీ బట్టి తీసుకోవాలండి. ఇంత అని మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలా. ఆవాలు కూడా ఏంచి దాంట్లో పోసి చల్లారినాక పొడి కొట్టాల. మెంతులు ఎందుకు ఏంచలేదు అనుకుంటారు, మెంతులు పొడి ఉండేది కదా, అది కూడా 1.5 స్పూన్ వేసినాను. ఇట్లా చిట్లాలండి ఆవాలు అనేది చిట్పటాన్ని చూడండి బాగా, మరీ ఎక్కువ కూడా వేయించకూడదు. ఇట్లా మనకి చిట్పటలాడిందంటే తీసుకోవాల్సింది. చూడండి ఏగిపోయిందండి. ఇప్పుడు తట్టలేక పోసుకుందాము. ఇప్పుడు బాండీలు పెడతా చూడండి. తిరుమాతకి నూనె కాంచి పెట్టుకున్నామంటే తిరుమాతకి బాగుంటుంది. నేను బాండీలు పెట్టినా నువ్వుల నూనె వేస్తా ఉన్నానండి. నువ్వుల నూనె వేసి చాలా శ్రేష్టం కదా, చాలా బాగుంటుంది. చూడండి, ఒక కప్పు నూనె వేస్తానండి, ఒక 150 గ్రాములు.
ఇది కాంచి చల్లారిందంటే మనము పొడి కొట్టుకొని అది తురుముకునే వాళ్ళకి చల్లగా అవుతుంది. అప్పుడు మనం కలుపుకోవడానికి బాగుంటుందండి. మనం చెనిక్కాయ నూనె కూడా వేసుకోవచ్చు, అది ఉంటే అది వేసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది వేసుకోవచ్చు అండి, బాగుంటుంది. చూడండి, బాగా కాగనిచ్చి ఒక్కొక్కటే వేస్తాను. ఏమండి, ఇప్పుడు మనం నూనె కాగింది కదా, ఆవాలు వేసుకున్నామండి. ఆవాలు, జీలకర్ర తిరుమాతకి మనం పచ్చడి పెడతాం కదా, చూడండి బాగా చిట్లింది. ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకున్నాం. తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు. స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. ఈ వేడికే బాగా ఏగిపోతుందండి తెల్లగడ్డలు కానీ ఆవాలు, జీలకర్ర. చూడండి, ఎండుమిరపకాయలు కూడా బాగా రంగు మారింది చూసినారా? ఆవాలన్నీ బాగా చిట్లుతూ ఉంది. ఇప్పుడు మనం ఆవు పిండి కొట్టుకుందామండి. ఏమండి, ఇప్పుడు మనం దోసకాయ మామిడికాయ ఊరగాయ పెట్టుకుంటున్నాం కదా, ఇప్పుడు చూడండి పైన తొక్కు తీసేసి దోసకాయకి తురుముకుంటున్నాను చూడండి, ఇలా ఉంటుంది. తొక్కు తీసేస్తే ఇట్లా తురుముకొని పెట్టుకున్నామంటే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. మన అన్నం లేకి, రొట్టె లేకి, ఏ దానికైనా కూడా సరే వేసుకొని తింటంటే కమ్మగా ఉంటుంది. మామిడికాయ కూడా ఇదేలాగా తురుముకోవాలండి. దోసకాయ ఎట్లా తురుముకుంటామో అట్లా మామిడికాయ కూడా తురుముకున్నామంటే మనం ఉప్పులు ఉప్పులు వేసుకునేది అది నంచుకోవడానికి అండి, ఇది అన్నంలో కలుపుకొని తినడానికి. ఏమండి, మామిడికాయ చెక్కు తీసుకునే చూడండి, తురుముతాండ దీన్ని కూడా ఇట్లా తురుముకున్నామంటే ఊరగాయ అనేది బాగుంటుంది. ఇట్లా ఇవన్నీ ఇది ఆవు పిండి, మెంతి పిండి అవన్నీ లేకుండా కూడా ఇట్లా పచ్చిది ఉప్పు కారం వేసి కలబెట్టి ఒక్కరో తిరమాతకేసి కూడా తినేయొచ్చండి. పచ్చిది చాలా బాగుంటుంది. ఎట్టయినా వాడుకోవచ్చు. ఇట్లా తిరమాత వేసి వాడుకోవచ్చు, పచ్చిది వాడుకోవచ్చు. పచ్చిది ఒక వారం రోజులు ఉంటుంది, ఇదైతే 3 నెలలు ఉంటుందండి. చూడండి తురుముతా అంటే ఎంత బాగా వస్తుందో.
ఏమండి, ఇప్పుడు మనం దోసకాయ పచ్చడి పెట్టుకుంటున్నాం కదా, చూడండి. ఇప్పుడు నూనె కాంచి చల్లారిపోయిందండి. దాంట్లోనే నూనె పుల్లు కాగినప్పుడు వేయకూడదు పసుపు పొడి. దించి పెట్టుకున్నాక వేసుకున్నానండి పసుపు ఒక స్పూను. ఇది మెంతిపిండి, ఇది చూడండి, ఇది వచ్చి ఇంగువ, ఇది జీలకర్ర ఆవాలు పొడి చేసి పెట్టుకునేది. ఇది తెల్లగడ్డ ఒకటి సగంగా దంచినానండి. ఇట్లా వేసుకున్నామంటే కమ్మగా ఉంటుందండి ఊరగాయ. చూడండి, మిరపకాయ, ఇది మిరప్పొడి. మనకి ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకుందామండి. కొద్దిగా మిగిలిస్తాను. ఉప్పు కల్లుప్పు అండి ఇది. మనం ఎండ ఉన్నప్పుడు బాగా ఎండకేసి ఎండిపోయిన తర్వాత పొడి కొట్టుకున్నామంటే బాగుంటుందండి. నేను అట్లా చేసి పెట్టుకునే చూడండి ఈ పొడి, ఇది కల్లుప్పు. మళ్ళీ కూడా వేసుకుందాము, కొద్దిగా మిగిలిచ్చి పెడతానండి, ఎక్కువ అయిపోతే బాగుండదు కదా. చూడండి, ఇట్లా కలుపుకున్న తర్వాత మనం తురుముకున్నాం కదా మామిడికాయ, దోసకాయ, ఇవి పొడులన్నీ తిరుమాతలు వేసి కలుపుకున్నా చూడండి. ఇప్పుడు మామిడికాయ దోసకాయ అండి ఇది తురుముకునేది. తురుముకునేది చాలా బాగుంటుంది. ఊరికే కొద్దిగా ఒక స్పూన్ వేసుకున్నామంటే కూడా అన్నం బాగా దండిగా తినేయచ్చు. చూడండి, కలిపి కొద్దిసేపటికి పైకి వస్తుందండి నూనె అంతా తేరుకుంటుంది. ఇప్పుడు మటుకు నూనె లేనట్టే ఉంటుంది. ఒక అరగంటకి బాగా తేరుకుంటుంది. చూడండి, దీంట్లో మనం పచ్చని వేళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవచ్చండి తిరుమాతలో. పెసరపప్పు మనకి ఏది కావాలంటే అది. కొద్దిగా ఉద్దిపప్పు వేసినాను నేను తిరుమాతలో. చూడండి ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చిందండి. ఒక 10 నిమిషాల తర్వాత నేను టేస్ట్ చేసి చెప్తానండి మీకు. చూడండి, మామిడికాయ దోసకాయ పచ్చడి. ఇది పచ్చడి అనొచ్చు, ఊరగాయ అనొచ్చు. ఇది 3 నెలలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 నెలలు ఉంటుంది. చూడండి, ఇప్పటికే పైకి తేలుకుంటూ వస్తుంది నూనె అంతా. నేను నువ్వుల నూనె వేసినాను. చూడండి, ఏమండి, ఇప్పుడు మనం పచ్చడి పెట్టుకున్నాం కదా, చూడండి నేను కొద్దిగా వేసుకున్నాను. అప్పటికే నూనె
చాలు.
బా మంచి టేస్ట్ అండి పచ్చడి. చూడండి,
నువ్వులు.
నువ్వుల నూనె కదా, నిజంగానే చాలా బాగుంటుందండి ఇది. నువ్వుల నూనె వేసిండేదన్న. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది. నేను తిని చూస్తా. అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి, చాలా బాగుంది. చూసిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలు అన్నీ వస్తాయండి. Thank you.